హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన వెరైటీ ఆలుగడ్డ కర్రీ చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి, ఆలుగడ్డ అంటే అందరికీ ఇష్టమే కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ముందుగా నేనైతే ఆలుగడ్డను ఉడికించి పెట్టేశానండి. ఈ విధంగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేశాను, చూసారు కదా. నెక్స్ట్ కుక్కర్లో నేను కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయిపోగానే తాలింపు గింజలు వేసుకున్నానండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చీలు కూడా వేసేసుకోవాలి. వీటిని చక్కగా మగ్గనివ్వాలి, అటు ఇటు కలుపుతూ. చూసారు కదా, ఈ విధంగా కలిపేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు వేసిన తర్వాత ఆల్రెడీ నేను పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, దాన్ని నానబెట్టాను, దాన్ని దీంట్లో వేస్తున్నానండి. ఈ కర్రీకి ఇంపార్టెంట్ ఇదేనండి, పచ్చిశనగపప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం పసుపు వేస్తున్నామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకోవాలండి. ఈ శనగపప్పును చక్కగా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేస్తున్నాము. 1.5 స్పూన్ వేసాను. మళ్ళీ దీన్ని అంతటిని కలిపేసుకోవాలండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, కాస్త చూసుకొని కారం కూడా వేసుకోవాలి తర్వాత. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర వేసానండి. ఇప్పుడు కారం వేస్తున్నాను, రుచికి సరిపడా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు దీని అంతటిని బాగా కలిపేసుకోవాలి. ఆ శనగపప్పు చక్కగా మగ్గనివ్వాలండి. ఓకే అండి, శనగపప్పు మగ్గిపోయింది. నెక్స్ట్ దీంట్లో మనం ఉడికించిన ఆలుగడ్డలు వేసేసామండి. మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే దీన్ని ఎక్కువగా కలుపుకోవాలి, నార్మల్గా కావాలంటే ఈ విధంగా అటు ఇటు కలిపేస్తే సరిపోతుందండి. ఇదంతా దీనికి పట్టే విధంగా కాస్త అలా కలుపుతూ కలిపేయాలండి. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను నేను. మీకు కావాలంటే అదే విధంగా పెద్ద ముక్కలుగా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ కూడా రుచికి సరిపడా వేస్తున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకోవాలండి. పచ్చిశనగపప్పే దీనికి చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల కర్రీ ఇంకా టేస్టీగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఓకే అండి, దాన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చానండి, సిమ్లో మాత్రమే. చూసారు కదా, ఇలా సిమ్లో ఉడకనిచ్చాను మళ్ళీ కాసేపు. ఓకే అండి, అంతే అండి. ఎంతో రుచికరమైన శనగపప్పు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care.